హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా డ్రైవింగ్ లైసెన్స్పై కొత్త రూల్స్ జూన్ ఒకటి నుంచి అమలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రూల్స్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారి కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించిన నిబంధనలలో ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. జూన్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇప్పటికే విడుదలైంది. ఈ కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు మీరు ప్రభుత్వ ప్రాంతీయ రవాణా కార్యాలయం ఆర్టీఓలో డ్రైవింగ్ పరీక్షకు హాజరు కావాల్సిన అవసరం లేదు. బదులుగా ప్రైవేటు సంస్థలు డ్రైవింగ్ పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్లను జారీ చేస్తాయి. ఈ కొత్త రూల్స్ను జూన్ ఒకటి నుంచి అమల్లోకి అయితే వస్తుంది. ఇక ప్రైవేటు డ్రైవింగ్ శిక్షణ కేంద్రాలకు కొత్త నిబంధనలు. ఇక ప్రైవేటు డ్రైవింగ్ శిక్షణ కేంద్రం కోసం కనీసం ఒక ఎకరం భూమి ఉండాలి. ఫోర్ వీలరు ట్రైనింగ్ కోసం అయితే అదనంగా రెండు ఎకరాల స్థలం అయితే ఉండాలి. ఇక డ్రైవింగ్ పరీక్షల నిర్వహణ కోసం ప్రైవేటు డ్రైవింగ్ శిక్షణ కేంద్రం తగిన సౌకర్యాలను కలిగి ఉండాలి. ఇక శిక్షకులకు కనీసం హై స్కూలు డిప్లొమా అర్హత తప్పనిసరి. దీంతో కనీసం ఐదు సంవత్సరాల డ్రైవింగ్ అనుభవం ఉండాలి. ఇక బయోమెట్రిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సిస్టము మౌలిక అంశాలపై అవగాహన ఉండాలి. ఇక శిక్షణ సమయం అంటే ఇక లైట్ వెహికల్ శిక్షణ తప్పనిసరిగా నాలుగు వారాల్లో పూర్తి చేయాలి. శిక్షణను రెండు విభాగాలుగా విభజించాలి. ఇందులో థియరీ విభాగం ఎనిమిది గంటలు, ప్రాక్టికల్ ఇరవై ఒక్క గంటలు ఉండాలి. ఇక హెవీ మోటార్ వాహనాల కోసం ముప్పై ఎనిమిది గంటల శిక్షణ ఉంటుంది. ఇందులో ఎనిమిది గంటల థియరీ ఎడ్యుకేషన్, అలాగనే ముప్పై ఒక్క గంటల ప్రాక్టికల్ ప్రిపరెన్స్ ఉంటుంది. ఈ శిక్షణ ఆరు వారాల్లో పూర్తవుతుంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఎవరికైతే ఇంకా లైసెన్సులు అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ముఖ్యంగా వాహనదారులకైతే. అయితే డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించిన నిబంధనలు అయితే ఈ ప్రభుత్వం అయితే కీలక మార్పులు అయితే చేస్తుంది. అయితే జూన్ ఒకటి నుంచి ఈ కొత్త రూల్స్ అయితే అమల్లోకి అయితే రానున్నాయని చెప్తున్నారు. అయితే ఈ కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు మీరు ప్రభుత్వ ప్రాంతీయ రవాణా కార్యాలయంలో డ్రైవింగ్ పరీక్షకు హాజరు కావాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. అయితే బదులుగా ఏదైతే మన ప్రైవేటు సంస్థలు ఉంటాయి కదా డ్రైవింగ్ లైసెన్స్ స్కూళ్ళు, అక్కడైతే డ్రైవింగ్ పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్లను వారే జారీ చేస్తారని చెప్తున్నారు. అయితే ఈ కొత్త రూల్స్ కూడా జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.